అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంత్ గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం ఆయుష్మాన్ భవ గురుగారు సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి కుంభరాశి వారికి కుంభములో శని ఉన్నాడు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కుంభరాశిలోనే శని ఉన్నాడు శని స్వశాత్రంలో ఉన్నాడు నకృష్య కుంభరాశస్య నాయక సూర్యనందన మకర కుంభ రాసులు అధిపతి ఎవరయ్యా సూర్యుని కుమారుడైన శని భగవానుడు అని శాస్త్రం చెప్తుంది తన ఇంట్లోనే ఉన్నాడు సింహరాశిలో రవి ఉన్నాడు తండ్రి ఉన్నాడు సమసప్తక దృష్టిలో శ్రుని చూస్తున్నాడు కొన్ని కొన్ని కోపతాపాలకు గురైపోతున్నారు కుంభరాశి వరకు అలజడి మానసిక ప్రశాంతతను కోల్పోతున్నారు అలజడి లోనైపోతున్నారు ఎంతో ఇబ్బందికరమైన స్థితిని పొందుతున్నారు అయినా కూడా వివిధ గ్రహముల సంచార విధానాన్ని బట్టి ఈ అన్నాటిని కూడా ఎదిరిగించగలిగిన శక్తి సామర్థ్యాలు కలి కల్పించుకుంటున్నాడు శని భగవానుడు ఎంత శక్తి సమర్థాలు కల్పించుకుంటున్నాడంటే నేను చెయ్యాలనుకున్న పనిని ఎంత కఠినమైన పని అయినా సరే ఎంత కష్టమైన పని అయినా సరే ఎంతటి బరువైన పని అయినా సరే సునాయసంగా చేస్తాను సునాయసంగా చేస్తున్నారు పని అంటే ఎనిమిది గంటలలో చేయవలసిన దాన్ని ఆరు గంటల్లో చేస్తున్నారు రెండు గంటలు మిగిలిపోతుంది రెండు గంటలు మిగిలిపోతే రెండు గంటలు ఖాళీ కూర్చుంటాడా కూర్చోడు తెలివైన వ్యక్తి కూర్చోడు ధనం మీద వ్యామోహం ఉన్నవాడు కూర్చోడు ధనం మీద వ్యామోహం లేని నష్టపడతా పడుకుని బాగు బాగుంటుందని పడుకుంటాడు నిద్ర సకల దరిద్రాలకి హేతు కాబట్టి ఏదో పని చేస్తాడు ఏదో పని చేస్తున్నవాడు లాభాన్ని పొందుతాడు కొద్దో గొప్ప ఇంకా లాభాన్ని పొందుతాడు అటువంటి లాభదాయకమైన పరిస్థితి భార్యాభర్తల మధ్యన కలహములు రావు అలాగే శుభకార్యములు చేస్తారు తీర్థయాత్రలు చేస్తారు అలాగే బంధువర్గం కాడి నుంచి మీకు ప్రశంసలు అనేవి పొందుతారు బంధువర్గం గురించి ప్రశంసలు రావడం వంటి మామూలు మాట కాదు మన బంధువులు మనల్ని పొగడరు పొగడారు అంటే ఏదో ఉంది అని అర్థం ఎట్టి పరిస్థితిలో అంతర్గత శత్రువులు అంటే ఎవరంటే బంధువులే నీ ఇంటి పక్కడి నువ్వు నువ్వు బాగుంటే నిన్ను చూసి బాధ పడ్డావు అండ్ ఆయనకేం బాధ ఇంటికి నీకు వదిలేదు వింటున్నావు నువ్వు కష్టపడితే డబ్బులు తెచ్చుకుంటున్నావు సంపాదించుకుంటున్నావు హ్యాపీగా ఉన్నావు దమ్ముంటే నువ్వు చేసుకుని అంటాడు మనం కాబట్టి ఎవడే ఆడ్డావు మన బంధువులు అవా కాదు బంధువర్గం ఉన్న వాళ్ళు అలా చేరు అన్నటి వరకు ఎలాగుండి వర్రాయుడు ఎంత అలా సంపాదించేస్తున్నాడు ఎంత డబ్బు వచ్చేసింది అదిగోదుగు ఇలా మాటలు మాట్లాడుతున్నారు అలా చేసేస్తున్నారు బాధపడేది బంధువులు ఈ బంధువర్గ విధానంలో నష్టదాయకమైన పరిస్థితి ఈ కుంభరాశి వారికి ఉంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఏం చేస్తే ఇటువంటి నష్టదాయకమైన స్థితులు తొలగి ఇంకా అత్యధికమైన శుభ ఫలితములు పొందగలగాలి అంటే ముఖ్యంగా చేయవలసింది ఈ యొక్క కుంభరాశి వారు కూడా ఈశ్వరాభిషేకాన్ని చేయాలి ఆ పరమేశ్వరుడు ఆది దేవుడు దేవాది దేవుడు అన్న అంటారు దేవుడికే దేవుడు మహానుభావుడు కాబట్టి ఈశ్వరాభిషేకాన్ని ఈ కుంభరాశి వారు కూడా నిర్వర్తించాలి ఈశ్వరాభిషేకంతో పాటు ఒక సోమవారం నాడు ఈశ్వరాభిషేకం చేయించారు బాగుంది గురువారం నాడు దత్తాత్రేయునికి అభిషేకం చేయించాలి దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేయించాలి దత్తాత్రేయుడు అంటే సాయిబాబా గుడులో ఉంటాడు దత్తాత్రేయ ప్రతి సాయిబాబా గుడిలో దత్తాత్రేయుడు ఉంటాడు అందుకెళ్ళి పాలాభిషేకం చేయించండి గురువారం ఉన్నాడు ఎన్ని వారాలు చేయించాలి అంటే నాలుగు వారాలే ఉన్నాయి కదా నాలుగు వారాలు చేయించుతాను తప్పు అలా చేయకూడదు మీరు తొమ్మిది వారాలు చేయించాలి పాలాభిషేకాలు శివాభిషేకాలు అంటే ద్వాదశ జ్యోతిర్లింగములు అంటే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగం అంటే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు దగ్గరికి వెళ్ళిపోయి మనం అభిషేకం చేసేంత గొప్పవాళ్ళం కాదు మనం చేయలేం కాబట్టి మనం పన్నెండు వారాలు చేసామంటే ద్వాదశ జ్యోతిర్లింగాలకు చేసిన ఫలితం మనకు వస్తుంది కాబట్టి పన్నెండు వారాలు చేయాలి ఈ రకంగా ఎవరైతే చేస్తారో ఈ కుంభరాశి వారికి వస్తున్న నష్టములు కానీ కష్టములు కానీ రాకుండా శుభదాయకమైన ఫలితాలు పొందుతూ అత్యంత సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తాం ఈ కుంభరాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు భూమికి సంబంధించిన వ్యాపారంలో అలాగే కట్టడములకు సంబంధించిన చేస్తున్నది కూడా శుభదాయకమైన ఫలితాలు ఈ యొక్క నెలలో అత్యధికమైన శుభాన్ని పొందుతున్నారు అంటే ఎన్నాళ్ళ నుంచో మీరు అమ్ముదాం అనుకున్న భూమిని అనలేకపోతున్నారు అటువంటిది ఏదైనా ఉండి ఉంటే ఈ యొక్క సునాయసంగా మంచి లాభదాయకమైన విధంగా ఆ భూమిని అమ్మగలుగుతారు అలాగే ఎన్నాళ్ళ నుంచో కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ అయిపోయింది ఆ బిల్డింగ్ని ఈ యొక్క రాశివారు కుంభరాశి వారు అది సం సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు అలాగే ఉద్యోగ రంగంలో ఉన్నవారు కూడా అత్యధికమైన ఉత్సాహవంతమైన పరిస్థితుల్లో ఉండి ఆ ఉద్యోగుల చేత చేయి ఉద్యోగంందు అర్హతను పెంచుకుంటూ పెద్దల చేత మంచి పేరును తెచ్చుకుంటూ యోగదాయకమైనటువంటి జీవితాన్ని పొందుతున్నారు అలాగే ఈ కుంభరాశి వారు ఎవరికైనా సహాయ సహకారములు అనుకుని అన్ ఉన్నవారుంటే ఆ సహకారం పొందితే వాళ్ళు ఆ పొందిన ద్వారా వారి ద్వారా కూడా అభినందనలతో పాటు ప్రత్యుపకరంగా మళ్ళా సహాయాన్ని పొందుతున్నారు అంటే ప్రత్యుపకారం అంటే మీరు డబ్బు ఇచ్చారండి మళ్ళీ మీరు ఇస్తే ఎలాగా అది ప్రత్యుపకారం అవ్వలేదు ఏం జరగాలి ఒక పెద్ద వ్యక్తిని మీకు పరిచయం చేయాలి మీకు చేసే వ్యాపార నిమిత్తానికి సంబంధించిన వ్యక్తిని మీకు పరిచయం చేస్తాడు ఆ వ్యాపారం సంబంధించిన వ్యక్తి ఎప్పుడైతే అక్కడ పరిచయం జరిగిందో ఓహో మంచి భార్య చేస్తున్న వ్యాపారం చాలా బాగుంది నాకు సంబంధించింది కాబట్టి దీంతో మనం భాగస్వామ్యం పెట్టుకోవడమా లేదంటే దాంట్లో మనం పెట్టుబడి పెట్టడమా అనేది జరుగుతుంది దా తద్వారా లాభాన్ని పొందుతున్నారు ఈ కుంభరాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో కాబట్టి ఇటువంటి శుభదాయకమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అలాగే మనం చెప్పిన పరిహారాలు కూడా చేసుకుంటే శుభదాయకమైన ఫలితాలు పొందగలుగుతారు సెప్టెంబర్లో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు ఆయుష్మాన్ పవార్